ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరించడం సిపిఐ ఖండించండి. ఆర్టీసీని ప్రైవేటీకరించడం ఖండించండి. ఆర్టీసీని ప్రైవేటీకరించడం కాపాడుకుందాం ప్రభుత్వ ఆస్తులను, కాపాడుకుందాం ప్రభుత్వ ఆస్తులను. ఖబర్దార్ అధికారులారా, ఖబర్దార్ అధికారులారా, ఖబర్దార్ అధికారులారా. సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరించడం, సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరించడం. సిపిఐ, సిపిఐ.
ఆర్టీసీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడదాం. ఆర్టీసీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఖండించండి టూ డిపో ప్రైవేటీకరణను, ఖండించండి టూ డిపో ప్రైవేటీకరణను, ఖండించండి టూ పోరాడదాం ఆర్టీసీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా, పోరాడదాం ఆర్టీసీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా, పోరాడదాం ఆర్టీసీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా, పోరాడదాం ఆర్టీసీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా. ప్రైవేటీకరణ చేయొద్దు ఆర్టీసీ డిపోలను, చేయొద్దు ఆర్టీసీ డిపోలను ప్రైవేటీకరణ చేయొద్దు ప్రైవేటు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రైవే ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసే దిశగా అడుగులు వేసింది. అందులో భాగంగానే గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వెయ్యి యాభై ఐదు వందల బస్సులకు ప్రైవేటు సంస్థ అయిన మేఘా అండ్ జేబీఎం సంస్థలకు అధికారం ఇచ్చింది. తద్వారా సంవత్సరం తర్వాత ఈ జేబీఎం మేఘా సంస్థ దాదాపు మూడు వందల నలభై నాలుగు బస్సులను ఆర్టీసీ సంస్థకు అప్పగించింది. మరో వెయ్యి బస్సులు రావాల్సి ఉన్నాయి. ఈ బస్సుల ద్వారా నూతన ఉద్యోగాలు రాకపోగా ప్రైవేటు సంస్థలకు అప్పగించడం ద్వారా మొత్తము ఆర్టీసీ ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటుకు అప్పగించి చేతులు ముడుచుకొని దోపిడీ చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తున్నది. అందులో పైలట్ ప్రాజెక్టుగా కరీంనగర్లో ఉన్నటువంటి టూ డిపోలో ఉన్న బస్సులను ఇతర డిపోలకు బదిలీ చేసి ఉద్యోగస్తులను కూడా ఇతర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేసి ఈరోజు చేతులు ముడుచుకొని చూస్తున్నటువంటి ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వాన్ని ఈ పైలట్ ప్రాజెక్టే కాదు, రాబోయే కాలంలో ఈ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉన్నటువంటి ఆస్తులను, బస్సులను ప్రైవేటు పరం చేయడంతో పాటు ఉద్యోగస్తుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నది. నూతన ఉద్యోగాలు లేవు. ఇప్పుడు ఈ పాత ఉన్నటువంటి ఉద్యోగాల ఉద్యోగస్తులతో మరి రక్తాన్ని చెమటగా చేసి తీవ్రమైనటువంటి కష్టాలు పడుతున్న వారిని పట్టించుకునే పరిస్థితి లేదు. యూనియన్లు లేవు, వాళ్ళ హక్కుల కోసం మాట్లాడే పరిస్థితి లేదు. అదేవిధంగా డిపోలను ప్రైవేటు పరమే కాదు, బస్సులను కూడా ప్రైవేటు పరం చేసి ఈరోజు జీసీసీ కాంట్రాక్ట్ పద్ధతిలో చేసిన ఎలక్ట్రిక్ బస్సులు ఈరోజు టూ డిపోను వాళ్ళకు అప్పగించింది. కార్గో ద్వారా కార్గో సంస్థ గతంలో హమాలీ కార్మికులు పనిచేసేవాళ్ళు. హమాలీలు కార్గో సంస్థను కూడా ప్రైవేటు వ్యక్తులకు మరి టెండర్ ద్వారా పిలిచి ఇష్టం వచ్చిన పద్ధతిలో దోపిడీ చేసే విధంగా కొనసాగిస్తున్నది. గత ప్రభుత్వం ఏ రకంగానైతే ప్రైవేటు వ్యక్తులతో ఒప్పందం చేసుకుందో, ఈ ప్రభుత్వం నూతనంగా దాన్ని ఏమాత్రం కూడా రివైజ్ చేయకుండా, మా చేర్పులు మార్పులు చేయకుండా అదే పద్ధతిలో కొనసాగిస్తున్నది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కమ్యూనిస్టు పార్టీ హెచ్చరిస్తా ఉన్నది. మేము ఫ్రెండ్లీగా ఉండొచ్చు, భవిష్యత్తులో కమ్యూనిస్టు పార్టీ తలుసుకుంటే, కార్మిక వర్గం తలుసుకుంటే ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల జీవితాలతో నూతన ఉద్యోగాలు నియామకాలు లేకుండా కొనసాగిస్తే కమ్యూనిస్టు పార్టీ ఏఐటీసీ చూస్తూ ఊరుకోదు. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం. ఈ ఆర్టీసీ ఆస్తులను కాపాడుకుంటాం. తప్పనిసరిగా నువ్వు మళ్ళీ రివైజ్ చేసి ఈ యొక్క ప్రైవేట్ కాంట్రాక్ట్ నుంచి వెంటనే రద్దు చేయాల్సిందిగా సిపిఐ డిమాండ్ చేస్తాం.